మరి ఈ అనీతి కార్యక్రమాలు, దుర్నీతి కార్యక్రమాలు మన ప్రార్థనలో పట్టుత్వం కోల్పోయేటట్టు చేస్తాయి. సింపుల్గా ఒక మొక్క చెప్తా, ఏ తప్పు చేయకుండా నీకు తెలిసినంత వరకు మనస్సాక్షిని బట్టి యథార్థ హృదయంతో నువ్వు క్రమంగా బ్రతుకు, నీ మనసులో ఏ భయం ఉండదు. ఇక ఎంతమంది ఒప్పుకుంటారు ఈ మాట? ఏ తప్పు చేయకుండా టయానికి ప్రార్థన చేసుకుంటా, నీకున్న పని ఏదో చేసుకుంటా, నీ భక్తి సాధన నువ్వు చేసుకుంటా, క్రమంగా నువ్వు నిలబడు, నువ్వు క్రమంగా బ్రతుకు, నీకు భయం ఉండదు, ఒక మొండి ధైర్యం ఉంటుంది. నా దేవుని రక్తమును బట్టి నేను క్రమంగా, నేను నీతిమంతుడిగా నీతిమంతురాలిగా తీర్చబడ్డాను, అక్కడి నుంచి నేను క్రమంగా బ్రతుకుతున్నాను, నా చర్యల్లో కూడా అనీతి దుర్నీతి లేకుండా జాగ్రత్త పడుతున్నాను, ఇక ఏదైనా నా తండ్రి ఉన్నాడు ఆయనే చూసుకుంటాడనే ఒక మొండి ధైర్యం, విశ్వాసం ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఓకేనా? ఏదొచ్చినా ఆయనే చూసుకుంటాడు, నాకు భయం లేదు, నా సమస్యలకు ఆయనే పరిష్కారం ఇస్తాడు, అవసరమైతే ప్రార్థన చేస్తా, నా ప్రార్థన వింటాడు, ఎందుకంటే నేను ఆయన ఎదుట క్రమంగా బ్రతుకుతున్నా. నీ మనసులోనే ఒక ధైర్యం, నీ మనసులోనే ఒక నిశ్చయత. కొద్దిగా స్టాండ్ you నాన్న. కాకుండా ఇంకేమేమి ఉన్నాయో మనకు తెలియదు. అయితే దేవుని వాక్యం అంటుంది, అయినా ఏలియా నీతిమంతుని విజ్ఞాపన చేశాడు, మనఃపూర్వకమైన బహుబలము కలిగిన విజ్ఞాపన చేశాడు అన్నాడు. బాగా వినాలి. ఏలియా విజ్ఞాపన ఏ విజ్ఞాపన అంట? నీతిమంతుని విజ్ఞాపన, మనఃపూర్వకమైన విజ్ఞాపన. ఈ మాట నేను మీకెందుకు చెప్తున్నానో బాగా వినండి. అంటే మనము కూడా ఏలియా వలె ప్రార్థించవచ్చు. మరి నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై ఉండునంటే నీతిమానుడి విజ్ఞాపన బలహీనమైనది అని. ఇప్పుడు మనలో నీతి ఉందా? మనలో నీతి ఉందా? యథార్థం చెప్పండి. దేవుని వాక్యం ఏం చెప్పింది? నీతిమంతుడు లేడు. అందరూ చెప్పాలి, నీతిమంతుడు లేడు, ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలే. నీతిమంతుడు లేడు. మరి నీతిమంతుడు ఒక్కడు కూడా లేనప్పుడు నీతిమంతుని విజ్ఞాపన అసలు ఎట్లా సాధ్యమైద్ది?
అంటే మనము నీతిమంతులము కాదు, కానీ భూమి మీద ఒకే ఒక్క నీతిమంతుడైన వాని రక్తము మన మీద ఉన్నందున, అతడు ఒక వస్త్రము వలె మనల్ని కప్పినందున, ఆయనను బట్టి మనము నీతిమంతులముగా తీర్చబడ్డాము. ఇది ఒకటి. ఎవరిని బట్టి? ఆ నీతిమంతుని బట్టి. ఎవరో ఆ నీతిమంతుడి పేరు చెబితే సంతోషపడతా. నజరేయుడగు యేసు. ఆ నీతిమంతుని రక్తము చేత.